makara rasi. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. జగదేక వీరుడు అర్జునుడు, జగద్గురువు కృష్ణుడు, వాళ్ళిద్దరికీ కూడా నమస్కారాలు వాళ్ళ పాదపద్మాలకు చేసుకుంటూ మనం ఈ యొక్క makara rasi ఎలా ఉంటుందో చెప్పుకుందాం. makara rasi వారందరికీ కూడా పుట్టుక నుంచి మరణం వరకు ఎలా ఉంటారు, వీళ్ళు జరగబోయేటటువంటి ముఖ్యమైన సన్నివేశాలు ఏమిటి వీళ్ళ డిఫరెంట్ స్టేజెస్లో లైఫ్లో, అలాగే సప్లిమెంట్గా మీకు ఒక కాంప్లిమెంట్గా మీకు మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జాతకం ఎలా జరగబోతోంది అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. మనమేమో లైఫ్ని చాలా ఈజీగా జోకులుగా తీసుకుంటాం కదండి, makara rasi వాళ్ళు అలా తీసుకోవాలండి, తీసుకోరు. They are very strict అండి బాబు, డిసిప్లిన్డ్. వీళ్ళంతా కూడా makara rasi వాళ్ళు ఎక్కువ మాట్లాడరు, మనమేమో వాగుడుకాయలు. The very disciplined and వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి అండోయ్. ఇప్పుడు మీరు ఏదన్నా కామెంట్ పెట్టినా ఒరే ఏంట్రా ఇది అని మీరు పెట్టినా మనం ఏం పట్టించుకోండి, శాపం పెట్టేస్తాం అంతే. కానీ makara rasi వాళ్ళు అలా ఉండరండి. ప్రిన్సిపల్స్ వాళ్ళు, మేము ప్రొఫెసర్లు అయితే మేము వాళ్ళు ప్రిన్సిపల్స్, సంతకాలు పెట్టేస్తారు, రెడ్ రెడ్ ఇంక్ రాసేస్తారనమాట. ఇంకంతే, మీరు ఇంటికి వెళ్ళిపోవడమే, ఎక్కడ ఏ కాలేజీలో ఏ యూనివర్సిటీలో సీట్లు రావు, అంత భయం అండి. కాబట్టి makara rasi వాళ్ళు మీరు సన్నని శరీరంతో ఉంటారు, అద్భుతమైనటువంటి వర్చస్సు, ఏకాంతాన్ని కోరుకుంటారు, ప్రతి విషయాన్ని కూడా సృజనాత్మకంగా ఆలోచిస్తారు. అబ్బా ఎన్ని క్వాలిటీస్ చూడండి మీకు. కానీ ఒక్కటి కూడా నెగిటివ్ చెప్పాలి కదా, నెగిటివ్ చెప్తే బాధపడతారు కదా, ఒప్పుకోరు కదా. కానీ చెప్తున్నానండి, కుళ్ళిపోతాడులేండి మీరు, కొంచెం ఈర్ష లైట్గా ఏమన్నా అందరికి ఉంటుందని మళ్ళీ ఏంటా బాబు అందరిని అన్నాం అనకూడదు. కొంతమంది ఎక్కువగా తాను ప్రేమించిన తన భర్తని వేరే వాళ్ళు ప్రేమిస్తే కోపం రాదా చెప్పండి? అలా తప్పే ఉంది. మీ భర్తలు వేరే వాళ్ళు ప్రేమించడానికి వచ్చేస్తారనమాట, అప్పుడు మీరు కోపడతారు కదా. అలాగే అలాంటి ఈర్ష అనమాట. నా తప్పేం లేదు, నేను ముందే చెప్తున్నాను మీకు. ఆ తర్వాత ఈ యొక్క makara rasi వారు పొడుగ్గా ఉంటారు కొంతమంది. అండ్ వాళ్ళకి పాద నమస్కారాలు చేస్తున్నాం అనుకోండి, వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టించుకోరు.
అదే మన స్వామీజీలు చూడండి, గురువులు వీళ్ళు పెట్టరా బై పెట్టు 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 అంటే ఇదిగో ఏం చదువు రాకపోయినా జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఉన్నారు, ఆయనకు నమస్కారం పెట్టడానికి వెళ్తుంటే ఆయన ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. ఇప్పుడు మా రైల్వేలో డిఆర్ఎమ్స్ ఉంటారు, డివిజనల్ రైల్వే మేనేజర్స్. మా uncle Devasingh uncle, the senior divisional engineer, the R R B chairman, Rajahmundry third Godavari bridge మేము ఆయనే కట్టామండి రైల్వేలో. మా ఆంటీ ఇంకా వర్కింగ్, డాక్టర్ సుష్మా, రైల్వేలో C M C M O, chief medical officer railway హాస్పిటల్లో. మేము వెళ్తున్నాం అనుకోండి, మా శ్రీనివాసరాజు మా classmate N Srinivasaraju, G M, general manager of F and C O Indian Railways. అలాంటి ఆఫీసర్లు మేము వెళ్తున్నాం అనుకోండి, మాకు నమస్కారాలు పెడుతుంటే మా వాళ్ళు ఏం పట్టించుకోరు, సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటారు. మనోళ్ళు మాత్రం ఇప్పుడు చక్కగా పెట్టండి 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 అంతే. బాబాలు, స్వామీజీలు, గురువులు, సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు పెట్టించుకుంటే పర్లేదు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు చుట్టుముడతారన్నమాట ఈ మే నెలలో మీకు. కాబట్టి మీరంతా కూడా ఎలా ఉంది గ్రహస్థితి, ఎలా ఉంది మకర రాశి వారికి మే నెలలో అంటే, శని అద్భుతాలు చేసేస్తున్నాడు మీనరాశిలో ఉండి. మీ సోదరులందరూ కూడా డెవలప్ అయిపోతారు. అండ్ మార్చి అదే మే ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి సగం మంది మకర రాశి వాళ్ళు తాగుడే తాగుడు, నోటికి సంబంధించిన దుర్వ్యసనాలు వచ్చేస్తాయి. అవతల వాళ్ళని దురుసుగా నోటితో మీరు తిడుతూ ఉంటారు. రాహు కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడు ఆయన. మీకు ఏలినాటి శని పోయింది, ఇళ్ళు కొనేశారు, స్థలాలు కొనేశారు, పెళ్ళాలను వదిలేశారు కొంతమంది, కోర్టుల్లో ప్రాబ్లమ్స్, తెచ్చుకోండిరా బాబు అని చెప్పేసి I P S officers, police officers and honourable judges, చదువుకున్న లాయర్లు, పెద్ద మనుషులు చెప్తున్నా మీరు ఏ మాకే తెలుసు అంతా, మాకే తెలుసు అని ఏమండో కొంతమంది ఏనండో, మళ్ళీ చెప్తున్నాను అందరూ కాదు. అలాంటి వాళ్ళంతా కూడా వాళ్ళ భార్యల్ని వాళ్ళు ఏ కారణాలు లేకుండా వదిలిపెట్టేశారు. మరి ఏవో పాపం వీళ్ళ డిమాండ్స్ వీళ్ళకుంటాయి, వాళ్ళు ఆ గొడవలు మనకెందుకు. కానీ అటువంటి వాళ్ళు ఇంకా రారమ్మా, మీ పెళ్ళాలు అప్పుడే రారు, తెచ్చుకోరు మీరు, ఇంకొంచెం బ్యాడ్ టైం ఉందన్నమాట. అయితే మొన్నటిదాకా ఐదో ఇంట్లో ఉన్నటువంటి గురుడు ఇప్పుడు మే పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మీ స్టార్ బాగుంటుందండి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు రాసి పెట్టుకొని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మళ్ళీ నన్ను అడగాలన్నమాట, మీరు ఏంట్రా నువ్వు బాగుందన్నావు, బాగాలేదేంట్రా బాబు అని వచ్చేయాలి మీరు అంటే అంత కరెక్ట్ అనమాట. Because the measurements, you know, the NASA, NASA readings, and we will take into consideration. We will take the velocities of all the planets into consideration, and we will blend the modern astrology, modern science, and the ancient astrology. This is the grandeur of astrology. And the one, all the software engineers, all the doctors, and all who are going to know your future, మీరు ఆస్ట్రాలజీ అనేది అన్నీ చెప్పగలదు, చెప్పే దమ్ము ఉండాలన్నమాట. గురువు అనుగ్రహం ఉండాలి. పుస్తకాలు తీసేసి నేను ఇచ్చేసేసానండి, నేను అచ్చేసేస్తాను, నేను నేర్చేసుకుంటానండి, నేను ఆశ్రమాలు పెట్టేస్తానండి, నేను జ్యోతిష్కుడు అయిపోతానండి, నేను డాక్టర్ అయిపోతాను, అలాంటిది అనుకుంటున్నారు. ఇది బ్రహ్మ విద్య, శంకరాచార్య పాస్ చేయాలి నీకు నాలెడ్జ్ని. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారందరికీ కూడా ఉద్యోగాలు లో ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే వీళ్ళకి ఉన్న ఉద్యోగాలకు రాజీనామాలు చేసి కొంతమంది వ్యాపారాలు పెడుతున్నారు. తర్వాత ఆ వ్యాపారాల్లో సాధిస్తారు. ఈ మకర రాశి స్టూడెంట్స్ ముఖ్యంగా వీళ్ళంతా కూడా విజయ పరంపరలో సాధించారు. The toppest universities in యుఎస్లో వాళ్ళు సీట్లు సాధించారు. ఈ సంవత్సరం ఈ నెలలో జాయిన్ అవబోతున్నటువంటి జాస్తి ఋషి అని చూసుకోండి, నార్త్ కరోలినాలో యుఎస్లో. He got a seat in the wonderful university, the number one university in the entire U S. మరి అలాంటి స్కూల్లో టెన్త్ గ్రేడ్లో జాయిన్ అవ్వబోతున్నాడు మకర రాశి అబ్బాయి వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకోటి నేను డిస్క్లోజ్ చేస్తాను త్వరలో, జాస్తి హర్షిత అని చెప్పి డాలర్ హర్షి అంటాము. ఆ అమ్మాయి కూడా వచ్చేసిందంటే ఇంక మకర రాశి వాళ్ళకి ఇంకా అద్భుతాలు అన్నమాట మీరు. కాబట్టి ఈ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు, ఐరన్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ యొక్క జెమ్స్, కాస్మెటిక్స్, సోఫాలు, interior decorations, carpenters and the builders and all the other businesses వండర్ఫుల్గా ఉంటారు మీరంతా కూడా. సో ఇటువంటి ఈ యొక్క మకర రాశి వారు కొన్ని పరిహారాలు చేసుకోండి. ఏమంటే మీకు ఫ్రీగా చెప్తాం జాతకాలు నాన్ కమర్షియల్ బేసిస్తో. సో పూర్తిగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో, జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా కూడా నాకు వాట్సాప్ పెట్టి నాకు కాల్ చేయొచ్చు. అంతేగాని ఏమంటే మీరు స్ట్రైట్గా పాయింట్ చెప్పట్లేదండి, సుత్తి సుత్తి ఎక్కువ ఉందని ఒకటి చెప్పాడు, తోలు తీసేస్తాను mister. Again if you if you again comment me and if you again try to advise me, తోలు తీసేస్తాను, అందులో డౌట్ లేదు. Only the one man army ఇది, వన్ వే. The గురువుకి ఎవర్రా మీరేంటారా చెప్పేది? గురువుకి ప్రొఫెసర్కి మీరు చెప్తారా? అరే we are reforming the society. I know how to teach you all. I know how to, నా స్టూడెంట్స్కి నాకు తెలీదా? If you are not going to will my to take to listen to my your if you are not having any patience to listen my class, get lost simply, that's all. Who are you to put comments against me? Again నువ్వు నాకు సలహాలు ఇచ్చేవాడివా? గురువుల కాళ్ళు పిసికి వచ్చావు నాయన, గురువుల కాళ్ళు పిసుకొచ్చావు. Modern science and ancient science రెండింటిని చదివిన వాడిని నేను. మా గురువులే భయపడిపోతారు నా చూసి. How dare you are putting me comments, stupid fellow. Be careful, from next time I don't spare you. సింపుల్గా తీసుకెళ్ళి లీగల్ యాక్షన్ తీసుకుంటాను, బీ కేర్ఫుల్. ఇక పరిహారాలకు వద్దాం. పరిహారాలలోకి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క మకర రాశి వారికి మనకి రాహు అనేటటువంటి ఇది గ్రహం బాగాలేదు. ముఖ్యంగా మనకి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి ఈ యొక్క కేతు గ్రహము మనకి అష్టమంలోకి వస్తున్నాడు. అష్టమ స్థానంలోకి వచ్చినటువంటి కేతు ఏమవుతాడు? మీకు ఆత్మహత్యా సదృశమైన ప్రాబ్లంలు ఇస్తాడు. ఆత్మహత్య చేసుకోవాలనుకుంటాడు. అందుకే జనంతో పాటు ఉండండి. నెక్స్ట్ ఈ యొక్క కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపవున ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ అన్ని మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు, సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి, లేదా ఏడు గంటలకి దానం చేసుకోండి. అండ్ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేస్తే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.